హాయ్ అండి, ఈరోజు నేను వైలెట్ కలర్ చామంతి పూలతో రెండు రకాల దండలు కట్టానండి. కట్టి దాన్ని నేను ఎలా పిల్లకి జడల్లే వేసానో పూల జడల్లే చూడండి. నేను దానికోసమని చాటను తీసుకున్నానండి. చాటకి బారుగా దారాన్ని రెండు మూడు వరుసలు వేసుకుని బారుగా అదిగోండి అట్లా గట్టిగా కట్టుకుంటున్నానండి రెండు వరుసల దారాన్ని. చూడండి, వైట్ వైలెట్ కలర్ చామంతి పూలతో నేను ఎలా కట్టానో చూడండి. చూస్తే మీకు అర్థమవుతుందండి. నేను కింద సన్నజాజి పూలు పెట్టుకున్నానండి. మీరు విరజాజి పూలైనా మల్లె పూలైనా పెట్టుకోవచ్చండి. అదిగోండి అలా నేను మాలైతే అలా కట్టుకుంటున్నానండి. చాటకి ఎందుకు కట్టానంటే చాటకి చక్కగా పై పైన ఉంది కదండి దారము, చాట ఏమో కింద వరకు ఉంది కదా, మనకి పెట్టుకోవటానికి ఈజీగా ఉంది. అట్ట అయితే పెట్టుకోవటానికి రెండు వైపులా పెట్టుకోవటానికి కష్టంగా ఉండిద్దండి. ఇది రెండు వైపులా పెట్టుకుంటున్నాను కదండి సన్నజాజి పూలు, కష్టంగా ఉండిద్దండి. అందుకని నేను చాటను తీసుకున్నానండి. ఈ టైప్ మాలకి నేను రెండు రెండు రకాల మాలలు కట్టానండి. జడల్లే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చక్కగా అర్థమవుతుందండి. మల్లెపూలు దొరకని కాలంలో పిల్లలకి చక్కగా పండగలప్పుడు వినాయక చవితి, దసరా, దీపావళి వస్తాయి కదండి, చిన్న చిన్న పిల్లలకి చక్కగా ఇలా వేసామంటే వాళ్ళకి కూడా బాగుండిద్దండి. ఇంట్లో ఆడపిల్లలకి అట్లా వేసుకుంటే. చూడండి నేను ఎలా కట్టానో స్పష్టంగా అర్థమయ్యేలాగా కట్టాను చూడండి. అదిగోండి అట్లా, అదిగోండి అట్లా ఈజీగా ఉండిద్దండి. చాటకైతే చక్కగా అక్కడ పట్టు మనం ఒక చేతితో పట్టుకోవటానికి కూడా అవకాశం ఉందండి. అదే మనం చెక్కను కానీ అట్టను కానీ పెట్టినట్టయితే అదే అవకాశం ఉండదండి. అదిగోండి అట్లా బిట్టుగా చక్కగా నేను చిన్న పాపకే జడ కూడా వేసి చూపించానండి పూల జడలాగా. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుద్ది. మీ పిల్లలకి వేసుకోవటానికి కూడా చక్క చిన్న పిల్లలకి అండి, బరువు లేకోకుండా. మల్లెపూలతో అయితే జడ బరువు అండి, అటు ఇటు తిప్పలేరు. ఇది అట్లా కాదండి, చక్కగా బాగుందండి చూడండి. నేను వేసానుగా, చూశాను వేసి, అందుకని చెప్తున్నా. పిల్లలు జడ మెడ ఇట్లా అట్లా తిప్పటానికి కూడా ఇదైతే తేలిగ్గా ఉందండి చక్కగా. మల్లెపూలదైతే బాగుండిద్ది కానీ అది బరువు అండి, ఎట్లా అయినా సరే మల్లెపూలు బరువు అండి. ఇది చామంతి పూలు కాబట్టి సింపుల్గా అయిపోద్దండి, మనకు అంత టైం కూడా తీసుకోదు. సింపుల్గా అయిపోయిందండి జడ. చక్కగా పిల్లలకు కూడా ఎలా వేసానో మీరు చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అదిగోండి అలా వచ్చింది మాల. అది.
ఎంత బాగుందో చూడండి. నేను వైలెట్ కలర్ చామంతులు తీసుకొచ్చానండి, పెద్ద పెద్దవి, జడకనే పాపకు అలా వేద్దామని. ఇప్పుడు నేను అదిగోండి సన్నగా ఒక అట్ట తీసుకున్నానండి. ఆ అట్టకి చామంతి పువ్వు ఒకటి గుచ్చి చూడండి చామంతి పువ్వు ఎలా గుచ్చుతున్నాను. అదిగోండి అలా మధ్యలో గుచ్చేసేసి మళ్ళీ పక్క నుంచి గుచ్చేసేసి ఇప్పుడు నేను దాన్ని తొడిమ కట్ చేసుకుంటున్నానండి. దాని లోపల నుంచి మల్లెపూలండి, మల్లెపూలు తీసుకున్నాను నేను. మీరు వేరే ఏం పెట్ గులాబీ రేకులు కానీ అవి కూడా నేను ఇవి ధర్మాకోలు బాల్స్ ఉంటాయి కదండి పెళ్ళిళ్ళలో ఉపయోగించేవి, అవి ఉంటాయి నా దగ్గర కలర్స్వి చిన్న చిన్నవి, అలా గుచ్చుకున్నానండి. మనము అందంగా ఉండేలాగా చూసుకుని ఎట్లా చేసుకున్నా బాగుండిద్దండి ఐడియాలతో. అదిగోండి నేను అలా. మీరు గట్టితనం కోసం పువ్వుకి ఇటువైపున అటువైపున కూడా ఇంకో టాకా అనేది వేసుకోవచ్చు. నేనైతే ఈ ప్రస్తుతానికైతే అలా వేయలేదు, మామూలుగా అట్లా గుచ్చాను, కదలకోకుండా గుచ్చేసానండి. చూడండి, అంటే పువ్వులు నలిగిపోతాయని నేను ఇటు అటు టాకాలు అయితే వేయలేదు. పువ్వులు బాగుంటే అలా ఇలా కుట్టుకుంటేనని నేను ఇలా కుట్టాను. మీకు అవసరం అనిపిస్తే ఇటు పక్క నుంచి కూడా ఇట్లా దారాన్ని లాక్కోవచ్చు. చూడండి నేను ఎలా చేశాను. పువ్వులు నలగకుండా చక్కగా సింపుల్గా అలా కుట్టేసేసుకోవచ్చండి. చిన్న అట్ట అట్లా బారు కట్ చేసుకున్నానండి నోట్బుక్స్ది, చిన్న పాపాయే కదండి. అదిగోండి అదిగోండి చక్కగా లాస్ట్ వరకు అలా గుచ్చుకున్నానండి నేను. నోట్బుక్స్ది అయితే చక్కగా సూది కూడా దిగుద్దండి, గట్టి అట్టకన్నా పిల్లలకి పెట్టడానికి కూడా బాగుండిద్ది, గట్టిగా ఉండకుండా జడకి ఇలా పెట్టడానికి బాగుంది. ఇప్పుడు పాపకు కూడా పెట్టాను చూడండి మీరు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. అదిగోండి జడ అలా వచ్చింది కదండి. ఇప్పుడు అదిగోండి ముందుగా కట్టిన మాల అలా పెట్టానండి. అదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో, వైలెట్ కలర్తో కదండి. సూపర్గా అంటే సూపర్గా ఉండిద్దండి, మ్యాచింగ్గా కూడా ఉండిద్దండి, మ్యాచింగ్గా కూడా ఉండిద్దండి ఇది పిల్లలకి చక్కగా. ఏ పువ్వులతోనైనా ఇట్లా సెట్ చేసుకోవచ్చండి మనం. ఐడియాలు ఉండాలి కానీ ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో.
పిల్లలకి ఇవేనండి చాలా సంతోషాన్ని ఇస్తాయి చిన్న చిన్నవి.